Residentialplots.in.
Search simply, find easily, invest wisely.
సార్వత్రిక ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయంటే రాజకీయ నాయకుల్లో పండగ వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాదు, ఆయా నియోజకవర్గాలకి చెందిన కీలక నాయకులు కూడా తమ ఫ్యూచర్ రాజకీయాలను దృష్టిలో ఉంచుకొని ఇతర పార్టీలోకి జంప్ చేస్తుంటారు. అలా జంప్ చేసిన చాలా మంది ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధినేత జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకున్న వారే ఎక్కువ. అధికార తెలుగుదేశం పార్టీలో ఉండి కూడా ముందస్తు రాజకీయాలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ తీర్థం తీసుకునేందుకు రెడీ అయ్యారు. ఇక ఇదే క్రమంలో Visakha north BJP MLA Vishnu Kumar Raju కూడా ఫ్యాన్ కింద కూర్చొని గాలిని ఆస్వాదించాలని అనుకుంటున్నారట. తెలుగు రాష్ట్రాల విభజన జరిగిన తర్వాత విభజన చట్టంలో పొందుపరిచిన ప్రత్యేక హోదా, కడప స్టీల్ ప్లాంట్ వంటి కీలక హామీలను బీజేపీ అధిష్టానం తొంగలోకి తొక్కడంతో ఏపీలో కమలం పరిస్థితి రాను రాను అడుగంటిపోతుంది. దీంతో విష్ణుకుమార్ రాజు తన ఇంట్లో దీపం ఆరకముందే తన ఇల్లు సరిపెట్టుకోవాలనే నేపథ్యంలో ఫ్యూచర్ రాజకీయాలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ తీర్థం తీసుకునేందుకు సిద్ధమయ్యారని వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి తగ్గట్టుగానే విష్ణుకుమార్ రాజు వైసీపీ క్యాంప్ సమావేశ చర్చలో ఉన్నారని తెలుస్తుంది. 2014లో టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా విశాఖ నార్త్ సీట్ను దక్కించుకున్న విష్ణుకుమార్ రాజు వచ్చే ఎన్నికలకు కూడా వైసీపీ తరఫున ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. అయితే ఇందుకు వైసీపీ అధిష్టానం కూడా సానుకూలంగా ఉందని తెలుస్తుంది. ఇక వచ్చే నెలలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో భాగంగా విశాఖ జిల్లాలో పర్యటించబోతున్నారు. ఆయన విశాఖలో పాదయాత్ర పూర్తి చేసుకున్న తర్వాత విష్ణుకుమార్ రాజు జగన్ సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకోనున్నారని వార్తలు వస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.